చిత్తూరు జిల్లా పల్మనూరు నియోజకవర్గం పల్మనూరు పట్టణంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి జగన్ చేపట్టిన బస్ యాత్ర సభలో ప్రసంగిస్తూ చేసిన వ్యాఖ్యలపై గురువారం ఆయన స్పందిస్తూ మీడియా సమావేశం నిర్వహించారు హత్య రాజకీయాలు చేయడం జగన్మోహన్ రెడ్డికే చెల్లుతుందని నిన్నటి సభలో జగన్ రెడ్డి సత్యాలు మాట్లాడాడని వివేకరెడ్డి హత్య జరిగినప్పుడు ఆ నెపాన్ని పూర్తిగా చంద్రబాబు పైనే తోసేశారని ఈ ఐదేళ్లలో ఏం చేశాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసుడని వివేకను హత్య చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని పక్కన పెట్టుకుని ఆ దేవునికి తెలుసు మా చిన్న ఆయనకు తెలుసు జిల్లా ప్రజలకు తెలుసు అంటూ ఇంతకంటే విడ్డూరంగా మాట్లాడేవారు ఉన్నారా శవ రాజకీయాలు చేసి ఎన్నికల్లో లబ్ధి పొందామని ఆలోచనతో ఉంటే ఈ రాష్ట్ర ప్రజలను ఆయన ఏమనుకుంటున్నాడో అర్థం కావడం లేదని ఆరోపణలున్న వ్యక్తి అరెస్ట్ కాకుండా ఎవరు అడ్డుకున్నారో ప్రజలందరికీ తెలుసునని అలాంటిది బహిరంగ సమావేశంలో భగవంతునికి తెలుసు మా చిన్నాన్నకు తెలుసు అంటుంటే ఇక వాస్తవాల కోసం వాళ్ళ చిన్నాన్న వద్దకే వెళ్ళి అడిగేసి రావాలా అంటూ దౌర్భాగ్య పరిపాలన మళ్ళీ అవసరమా ప్రజలు ఆలోచించాలని అన్నారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా సత్యాలు మాట్లాడారు గత ఎన్నికల్లో వాళ్ళ చిన్న హత్య జరిగినప్పుడు ఆ హత్యను పూర్తిగా తెలుగుదేశం పార్టీ పైన చంద్రబాబు నాయుడు గారి పైన దోషిస్తాడు ఐదు సంవత్సరాల తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఏం చేసినాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు నిన్న బహిరంగ సమావేశంలో పక్కన ఎవరైతే వాళ్ళ చిన్నాయనని హత్య చేసినారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొనేటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని ఆ దేవుడికి తెలిసినంట వాళ్ళ చిన్నాయనికి తెలిసినంట జిల్లా ప్రజలకు తెలిసినట్ట ఇంతకంటే విడ్డూరంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు కూడా రాజకీయాలు చేసి ఎన్నికల లబ్ధి పొందదామనేటువంటి ఆలోచనతో ఉంటే అసలు ఆయన ఆలోచన ఏందో ఆయన ఏం మాట్లాడుతున్నాడో కనీసం ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటారా లేదా ఈ రాష్ట్ర ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారో నాకు అర్థం కావడం లే పూర్తిగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం ఆరోపణలు ఉండేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేయనీయకుండా సిబిఐని అడ్డుకున్నటువంటి వ్యక్తి రాష్ట్రానికి మొత్తం తెలుసు ఎవరు అడ్డుకున్నారో ఎవరు హత్య చేశారో అని ఈరోజు బహిరంగ సమావేశంలో భగవంతునికి తెలుసును మా చియనికి తెలుసు సచిపీ పైన ఉన్నాడు ఇంకా ఆయన పోయి అడిగి రావాలి నేను వాళ్ళ చిన్న పోయి అడిగి వస్తే కానీ తెలియదు ఎట్లమ్మ నిన్న ఎవరు చంపినారే అని చెప్పి చిన్న అయి నేరుకి అడగాలి అది అడిగేది జగన్మోహన్ రెడ్డి అడగాలి ఊరు అడగలేదు కాబట్టి పోయి ముందు ఆయన చిన్న ఆయన అడిగేసి వచ్చే కార్యక్రమం చేయాల్సిందే ఇంత విడ్డూరంగా ఈ మాదిరి తప్పులు చెప్పి మళ్ళా ఈ ఎన్నికల్లో లబ్ధి పొందే కార్యక్రమాన్ని మళ్ళీ హత్యా రాజకీయాలు శవరాజకీయాలు చేస్తూ ఉంటే వెళ్ళింది ఏమనలా ఇటువంటి వాళ్ళు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసేదానికి ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా చేసుకున్నటువంటి దౌర్భాగ్యమా కనీసం వీళ్ళు అడిగేదానికని కూడా అనిపి అనిపిస్తుంది కాబట్టి ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మేలుకోండి నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఆ మాటలను ఒకసారి చూడండి సరిపోతుంది ఏం జరిగింది రాష్ట్రానికి ఏమి మెసేజ్ ఈయన ఇస్తున్నాడు గతంలో ఏం చేశాడు గతంలో కోడికత్తి కేసు చూసాం దాన్ని కూడా క్లియర్ కట్గా ఎవరు చేశారు ఏం జరిగిందో అర్థమైపోయింది వాళ్ళ చిన్న ఆయన చంపి ఐదేళ్ళు ఫైనంది అది కూడా క్లియర్గా అర్థమవుతా ఉంది ఈరోజు వచ్చి మళ్ళా ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే ఇటువంటి వ్యక్తికి మళ్ళీ ఓట్లు వేస్తే ఇంకా ఏం జరుగుతుందో ఈ రాష్ట్రానికి ఇంతకంటే చెప్పాల్సిన పనిలో దీన్ని బట్టి అర్థం చేసుకోమని చెప్పి తెలియజేసుకుంటున్నాను